Friends, welcome to Gana Maddilety channel. Friends, మనం ఇక్కడ చూస్తున్న కోడలు రెండు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. యాభై తొమ్మిది అరవై సైజున్న రెండు పళ్ళ కోడెలు. కోడల యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా గూడూరు మండలం కానాపురం అనే గ్రామం నుంచి అమ్మకానికి వచ్చాయి. రైతు వెంకటేష్ గారు పంపించారు, బోయ వెంకటేశ్వర్లు గారు పంపించారు ఈ రెండు కోడలు అమ్మకానికి. సో ఫ్రెండ్స్, మంచి దిట్టమైన రెండు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, పందానికి సరిపోయే కోడలు. సో మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో మీకు కోడలికి నచ్చితే సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. ఇది రైతు నెంబర్, ఇది ఛానల్ నెంబర్, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా రేటు విషయంలో మీరు రైతును మాట్లాడుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.